Pawan Kalyan అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఓజీ సినిమా థియేటర్లోకి వచ్చేసింది. బుధవారం రాత్రి ప్రీమియర్ షోలు పడగా గురువారం ఉదయాన్నే రెగ్యులర్ షోలు మొదలయ్యాయి. ఈ చిత్రాన్ని చూసిన ప్రేక్షకులు అదిరిపోయిందని అంటున్నారు. Pawan action elevations, action sequence, Thaman BGM సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాయని, ఈ దెబ్బతో పవన్ అన్ని రికార్డులు కొల్లగొట్టేయడం ఖాయమని అంటున్నారు. పవన్ కెరీర్లోనే ఎన్నడూ లేనంతగా ఓజీకి క్రేజ్ వచ్చింది. దీంతో ప్రీమియర్ షోలకి పాటు రెగ్యులర్ షోలకి అడ్వాన్స్ బుకింగ్స్ అదిరిపోయిన విషయం తెలిసిందే. తాజాగా మొదటి రోజు కలెక్షన్స్ దాదాపు 154 కోట్లు దాటేసింది ఈ సినిమా. మరోవైపు ఈ సినిమా గురించి టాలీవుడ్ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా హీరోయిన్ సాయి పల్లవి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి లేటెస్ట్ మూవీ అదిరిపోయే లెవెల్లో ఉంది. ఓజీ సినిమాని నేను థియేటర్కి వెళ్ళి చూశా, నిజంగానే గ్రేట్. పవన్ సార్ వణికించారు సినిమాతో చూసి చెప్తున్నా, మీ యాటిట్యూడ్కి నా శాల్యూట్, ఆ స్వా కూడా అదిరిపోయిందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సాయి పల్లవి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన ఈ ఓజీ సినిమాలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటించిన విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమాపై అత్యధిక రేంజ్లో హైప్ అయితే కొనసాగిన విషయం విదితమే. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా ఈ సినిమాని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు.